రే, ఇందాక చెప్పాను కదా, అడ్వర్టైజ్మెంట్ చూసావా? కంపెనీ గురించి చాలా బాగా ఇచ్చారా.
అవునరా, నిజమే.
బాగుంది కదా అది?
ఏమండి, దివ్య అక్కొచ్చింది, షాపింగ్కి వెళ్తున్నాం. మీకు భోజనం టేబుల్ మీద పెట్టాను, తినండి.
ఓకే సరే, బాయ్.
సరేనా? బాయ్.
బాయ్.
ఇది కరెక్టేరా, ఇంత పెద్ద ఆర్టికలు.
అరే, ఈరోజు గీతని ఇలా హ్యాపీగా ఉండడం చూస్తుంటే నా మనసుకి చాలా సంతోషంగా ఉందిరా.
ఆమె సంతోషంగా ఉందంటే అదంతా నా ముందేరా. నిజంగా ఆమె సంతోషంగా లేదు.
ఏంటి, ఏమంటున్నావురా?
అవునరా, ఆమె సంతోషంగా ఉంది నన్ను సంతోషంగా చూస్తాకే.
చెప్పేదేంటో స్ట్రైట్గా చెప్పరా.
నీ దగ్గర దాయటాకేముందిరా, మా ఇద్దరికి ఉన్న కామన్ ఫ్రెండ్ నువ్వు. మాకు పెళ్ళై 4 సంవత్సరాలైనా ఇంత మట్టికి ఆమెను తల్లిని చేయలేకపోయాను. ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా భయపడుతుంది. ప్రతి ఒక్కరు గుడ్ న్యూస్ ఎప్పుడు, గుడ్ న్యూస్ ఎప్పుడు అని అడుగుతూ ఉంటుంటే చాలా బాధగా ఉందిరా. మాకు మాత్రం తల్లిదండ్రులు అవ్వాలని లేదా?
రేయ్, పెద్ద పెద్ద రోగాలనే ఒక ట్యాబ్లెట్తో నయం చేస్తున్నారా. ఇంత చిన్న ప్రాబ్లంకి టెన్షన్ ఎందుకు పడుతున్నావురా? డాక్టర్ని కలిస్తే అయిపోతుంది కదరా. తనని చూపించు తీసుకెళ్ళి.
చాలామంది డాక్టర్లను కలిసాంరా, లాభం లేదని చెప్పారు. సరేలే, మనకి ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్దామా? సరేనా, వెళ్దాం పదా.
సరేరా, బాయ్. ఏంటి గీత, ఏం చేస్తున్నావు? నేనొచ్చింది కూడా చూడకుండా అంతగా ఏం చదువుతున్నావు?
అదేం లేదు గోపి.
నేను మీ చేత మంచి కాఫీ తాగుదామని వచ్చాను, నువ్వేమో ఇలా. సరే, నేను తర్వాత వస్తాను.
సరే, 2 minutes coffee తీసుకొస్తా.
పర్లేదు, కూర్చోండి. మీతో ఒక నిమిషం ఒక విషయం మాట్లాడాలి, అందుకే వివేక్ వెళ్ళిపోగానే వచ్చాను.
అదేంటి, ఏం మాట్లాడాలి?
నేను నిన్న పొద్దునొచ్చినప్పుడు నువ్వు చాలా సంతోషంగా కనపడ్డావు, కానీ ఆ సంతోషం వెనక ఏదో తెలియని బాధ కనపడుతుంది.
ఏంటి సంగతి? నీ మనసులో ఏదైనా తీరని కోరుకుందా? ఉంటే నాతో చెప్పు, నీ కోరిక నేను తీరుస్తాను.
అలాంటిదేం లేదు. వివేక్ చాలా మంచోడు. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు. నేను బాధపడే పని ఏమీ చేయడు. కానీ చిన్న వెలితి, అంత ప్రేమగా చూసుకునే వివేక్ని తండ్రిని చేయలేకపోయాననే బాధ అంతే.
ఏడవకు గీత, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఖచ్చితంగా తల్లివవుతావు. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
నిజంగానా? నేను తల్లినవుతానా?
ఖచ్చితంగా అవుతావు. కానీ నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాలి. అప్పుడు నువ్వు ఖచ్చితంగా తల్లివవుతావు.
అంత అదృష్టమే ఉంటే నువ్వేం చెప్పినా చేస్తాను. ఇంతకీ నేనేం చెయ్యాలి?
ఒకసారి నీ చెవిలాగా.
అమ్మో, నా వల్ల కాదు.
ఎందుకు కాదు? పిల్లలు కావాలంటే తప్పదు మరి.
చెయ్యాలంటావా?
అంతే, పిల్లల కోసమైనా నువ్వు ఒప్పుకోవాలి.
సరే గోపి.
సరే, నేను వెళ్ళొస్తాను.
గోపి, నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ ఈ విషయం వివేక్కి తెలిస్తే?
నువ్వేం టెన్షన్ పడుకు, అంతా నేను చూసుకుంటాను కదా. సరే పద, లేట్ అవుతుంది, వెళ్దాం.
బాయ్.
బాయ్ గీత.
బాయ్ గీత.
బాయ్ అండి.
బాయ్.
బాయ్. రారా.
ఏయ్, ఇదొక్కసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒకే ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి అని చెప్తున్నాను కదా, ఇదొక్కసారి ఇవ్వచ్చు కదా.
నో, వద్దు, తీసుకో
నిజమేనా?
తీసుకో.
ఇప్పుడు ఓకేనా? నీకోసం మానేస్తున్నా, ఓకేనా?
గోపి గోపి, ఒకసారి అటు చూడు, పావురాలు ఎంత బాగా వెళ్తున్నాయో, చాలా బాగున్నాయి కదా. అస్తమాన ఫోనేనా? చూడు ఎంత బాగున్నాయి అక్కడ,
వావ్, సో బ్యూటిఫుల్.
సూపర్గా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా.
యా, నిజంగా చాలా బాగున్నాయి.
గీత, నేను ఆఫీస్కి వెళ్తున్నా.
సరే అండి, డోర్ దగ్గరికి వేసి వెళ్ళండి.
ఇదేంటి రోజు బయటికి గేటు వరకు వచ్చి బాయ్ చెప్పేది, ఇవాళ కిచెన్లోంచే బాయ్ చెప్తుంది. పైగా నైట్ టైం కూడా బాగా అలసిపోయినట్టు ఎర్లీగా పడుకుని పోతుంది. అసలు ఇది డే టైంలో ఏం చేస్తుంది? ఏదో ఉంది.
హాయ్.
హాయ్ రండి.
ఏంటే దీపు, మరీ నల్లపూసవైపోయావు? ఈ మధ్యన కనిపించనే కనిపించడం లేదు.
నువ్వేదో పెద్ద కనపడినట్టు.
అవును, ఏంటి ఇంకా నువ్వు రెడీ అవడం లేదు? నేను ఫంక్షన్కి రావడం లేదక్కా. ఏ ఎందుకు? సుజాత మనకి బెస్ట్ ఫ్రెండ్ కదరా, దాని శ్రీమంతానికి వెళ్ళకపోతే ఎలాగే?
ఇంతకు ముందు నిన్ను అడగలేదా ఏంటి ఎప్పుడు? ఇదేదో కొత్తగా అడుగుతున్నట్టు. రావే, ఏమవుద్ది?
నేను రాలేనే, మీరెళ్ళండే.
ఏంటో ఉందక్క, ఏదో దాస్తుంది.
అవును, మొన్న నేను కూడా ఇంటికొచ్చానక్క, అది ఇంట్లోనే లేదు. అవునవును, ఈ మధ్య అసలు కనిపించడం లేదు. కాదులేవే, మొన్న పనుండి బయటికెళ్ళాను. ఏదో కథ నడుస్తుందిలే, ఏమైనా ఉంటే చెప్పవే. ఏం లేదులేవే, ఏదో కొద్దిగా చేంజ్ అయ్యావే, నాకేదో డౌట్గా ఉంది. అవును, ఏ ఫంక్షన్కైనా మాకంటే ముందుండేదానివి, ఇప్పుడేమైందే? షాపింగ్ అంటే ముందుండేదానివి, ఇప్పుడు అస్సలు రావడం లేదు.
ఇది అసలు ఫ్రెండ్స్నే కేర్ చెయ్యట్లేదు లేవక్క. సర్లే, ఇప్పుడు అడుగుతున్నాను, వస్తావా రావా? ప్లీజ్ మీరు వెళ్ళిరండబ్బా.
సరే ఉండండి, టీ తీసుకొస్తాను. చూడే ఏం మాట్లాడుతుంది ఇది.
ఏమోనక్క.
మనందరం కలిసే కదా వెళ్తాం ఎక్కడికైనా.
అవునవును, ఏమై ఉంటుందో ఏమో, నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు అసలు ఏం పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు, ఏదో నడుస్తుంది. నాకేమో డౌట్గా ఉంది.
అంతే.
ఏమంటావే దీపు?
ఏంటిది, ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయిందంటే నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే? ఎక్కడికి వెళ్ళింది? ఈ మధ్య చాలా తేడాగా ఉంది. ఎక్కడికి వెళ్ళింది ఇది చెప్పకుండా? ఒక్కసారి ఫోన్ చేసి చూద్దాం. హలో గీత, ఎక్కడున్నావు?
నేను ఇంట్లోనే ఉన్నా అండి,
ఇంట్లో ఉన్నావా? ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నానండి.
సరే, ఈరోజు నేను ఎర్లీగా ఇంటికి వస్తాను, ఇద్దరం సరదాగా బయటికి వెళ్దాం, ఓకేనా?
సరే అండి.
Okay bye. ఇది రాని, వచ్చాక చెప్తా అసలు ఎక్కడికి వెళ్ళిందో.
వివేక్, నువ్వెప్పుడొచ్చావు? నేను కొంచెం పనుండి బయటికి వెళ్ళాను.
అదేలే, బయటికి నీ బాయ్ ఫ్రెండ్ గోపి గారితో వెళ్ళావు కదా.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా?
ఏయ్ నువ్వు ఆపరా. ఏమే అంతే కదా, నాకు ముందు నుంచే డౌటు. కానీ నా భార్య అలాంటిది కాదనే నమ్మకంతో అదే భ్రమలో బతికా. కానీ నువ్వు నా జీవితంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ అనుకున్నాను. నా భార్య నన్ను మోసం చేసింది. చిన్నప్పటి నుంచి అన్నీ షేర్ చేసుకునే నా బెస్ట్ ఫ్రెండే నన్ను మోసం చేశాడు. నన్ను పిచ్చివాణ్ణి చేసి ఆడుకున్నారు.
రేయ్
వివేక్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? సిగ్గు లేదా అలా మాట్లాడడానికి?
సిగ్గా? నాకు సిగ్గులేదా? ఏం తక్కువ చేశానే, ఏం తక్కువ చేశాను? నాలో ఏమన్నా లోపముందేమో అని అన్ని టెస్టులు చేయించుకున్నా. నాకు అన్నీ బాగానే ఉన్నాయి. కేవలం నీ వల్లే, నీలో ఉన్న ప్రాబ్లం వల్లే మనకి పిల్లలు లేరే. అది నీకు చెప్తే నువ్వు తట్టుకోలేవని ఇన్ని రోజులు నాలో నేనే కుమిలిపోయాను. కానీ నువ్వు నన్ను మోసం చేశావు కదే.
రేయ్ వివేక్, ఏం చేస్తున్నావురా?
చెయ్యాల్సిందంతా చేసి మధ్యలో వచ్చి ఏం నటిస్తున్నావురా మిత్రద్రోహి.
రేయ్, నేను చెప్పేది వినరా ఒకసారి.
ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన బెస్ట్ ఫ్రెండ్ని ఎలా మోసం చేయాలనిపించిందిరా? నా భార్యను అలాంటి దృష్టితో ఎలా చూడాలనిపించిందిరా నీకు? నా కళ్ళ ముందు ఇంకొక సెకండ్ ఉన్నావంటే చంపేస్తా.
చంపేస్తావా? చంపేరా, చంపేయి. బెస్ట్ ఫ్రెండ్ అయినా నన్ను అనుమానించావు, నువ్వు ప్రాణంగా ప్రేమించిన నీ భార్యను అవమానించావు. ఆ అనుమానంతోనే నన్ను చంపుతానన్నావు కదా. చంపేయి, కానీ చంపే ముందు అసలు విషయం ఏంటో తెలుసుకో. నిజం తెలిస్తే నన్ను చంపడం కాదురా, నువ్వే చచ్చిపోతావు.
ఏంట్రా నిజం? మీ సుఖం కోసం నన్ను మోసం చేశారు కదరా, అదే నిజమా?
రేయ్, అయినా అనుమానంతో కళ్ళు మూసుకున్నవాడికి ఇంతకుమించి ఏం ఆలోచిస్తాడులే. ఆ రోజు ఉదయం నేను ఇంటికొచ్చేసరికి తను సోఫాలో కూర్చుని ఏడుస్తూ ఉంది. కేవలం నిన్ను తండ్రిని చేయలేకపోతున్నానని బాధతో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంది. నేను తనని ఆ బాధ నుండి దూరం చేద్దామని బయటికి తీసుకెళ్ళా. అసలు మేము ఎక్కడికి వెళ్లాల్సి వచ్చిందో తెలుసా? అమెరికా నుండి నా ఫ్రెండ్ వచ్చింది. తను ఫేమస్ గైనకాలజిస్ట్.
ఆమె మన గీత లాంటి ఎంతోమంది ఆడవాళ్లకు పిల్లలు కలిగేలా చేసింది. తన దగ్గరికే గీతను తీసుకెళ్ళానురా. ఇంకో విషయం ఏంటో చెప్పనా? తనిప్పుడు తల్లవ్వగలదురా, కానీ నీ బర్త్డే రోజు నీకు ఈ విషయం చెప్పి సర్ప్రైజ్ చేద్దామనుకుంది. కానీ నువ్వు ఏం చేశావు? అనుమానంతో చెయ్యి ఇలా చెయ్యి. చూడరా, చూడు, రిపోర్ట్స్ చూడు.
సారీ గీత, నన్ను క్షమించు. సారీరా, నా తప్పైపోయింది. అనవసరంగా నిన్ను హింసించాను. నా ఫ్రెండ్ చాలా గొప్పోడు.
ఏం లేదు.